సో నేడు ప్రపంచంలో చాలా ఎక్కువ మంది మధుమేహ వ్యాధిగ్రస్తులు. ఏ 10 మందిని కదిపినా కూడా షుగర్ వ్యాధి మా ఇంట్లో ఉంది అని చెప్తున్నారు. అసలు మధుమేహం వ్యాధి లేని ఇల్లు లేదు అని ఖచ్చితంగా చెప్పొచ్చు ఈ రోజు. ఇంతకు పూర్వం 40 ఏళ్ళు దాటితే కానీ షుగర్ వచ్చేది కాదు. షుగర్ వచ్చింది అంటే 40 ఏళ్ళు ఉన్నాయని అనుకునేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు. ఏ వయసు వారికైనా, యుక్త వయసు వారికి కూడా వస్తుంది. ఇది రావడానికి ఆడామగా భేదం అసలే లేదు. మరీ చిన్న పిల్లలకు కూడా వస్తుంది. బై బర్త్ చిన్న పిల్లలకు రావడానికి కారణం అంటే హెరిడేటరీ, జెనెటిక్ రీజన్స్, వంశపారంపర్యం అని చెప్పుకోవచ్చు. తల్లికి ఉన్నట్లయితే తప్పకుండా వాళ్ళకు వచ్చే అవకాశం ఉంది. అది కూడా ప్రెగ్నెన్సీ టైంలో, గర్భిణీ సమయంలో సరైనటువంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే పుట్టబోయే పిల్లలకు కూడా ఈ మధుమేహ వ్యాధి రాదు. ఇక్కడ కంపల్సరీ గమనించాల్సిన విషయం ఏంటంటే, తల్లిదండ్రులు ఎవరైనా, ప్రతి స్త్రీ, ప్రతి మహిళ ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవుతుంది అన్నప్పటి నుండి మొదలుకొని లాస్ట్ డెలివరీ అయ్యేంత వరకు మధుమేహం కంట్రోల్లో ఉండేటట్టుగా చూసుకున్నట్లయితే పుట్టబోయే శిశువుకి మధుమేహం రాకుండా కాపాడిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ జాగ్రత్తలు తప్పకుండా పాటించండి. చాలా మందికి తెలియదు కనుక చెప్తున్నా. చిన్న వయసు వారికి, 20 ఏళ్ల వాళ్ళకి, 15 ఏళ్ల వాళ్ళకి కూడా ఈ రోజుల్లో Diabetes వస్తుంది. ఎందుకు వస్తుంది, కారణాలు ఏంటి అని చూసినట్లయితే, మన శరీరంలో అనుకున్న ప్రకారంగా ఇన్సులిన్ అనేటటువంటి హార్మోన్ రిలీజ్ అవ్వడం లేదు. న్యాచురల్గా శరీరంలోనే ఇన్సులిన్ హార్మోన్ తయారవుతుంది. At the pancreas ducts insulin తయారవుతుంది. మన శరీరంలో షుగర్లో ఇన్సులిన్ ఉంటుంది. ఆ ఇన్సులిన్ అనే హార్మోనే శరీరంలో ఉండేటటువంటి బ్లడ్ షుగర్ లెవెల్ని, హెచ్చు తగ్గుల్ని కంట్రోల్ చేస్తుంది. It is and regulator లాగా పనిచేస్తుంది. శరీరంలో ఎంత మోతాదులో షుగర్ అవసరం ఆ స్టేజ్లో ఇన్సులిన్ మెయింటైన్ చేస్తుంది. మధుమేహ వ్యాధి, షుగర్ అనేది మూడక్షరాల పదమే, మూడక్షరాల జబ్బే. కానీ ఇది అదుపులో ఉంటే ఎలాంటి ప్రమాదం లేదు. అదుపు తప్పితే చాలా రకాల జబ్బులు వస్తాయి. Diabetic retinopathy, diabetic nephritis, diabetic neuropathy, ఇలా రకరకాల జబ్బులు వస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. షుగర్ ఎప్పుడైతే పెరుగుతుందో పారాలిసిస్ కూడా వచ్చే అవకాశం ఉంది. మరి ఏ విధంగా అయినా షుగర్ వచ్చింది, వచ్చాక మరి ఏం చేద్దాం, ఏం చేస్తే తగ్గుతుంది ఔషధ రీత్యా అని చూస్తే, ప్రపంచమంతా షుగర్ కోసం పూర్తిగా తగ్గించడం కోసం పోటీ పడి ప్రతి వాళ్ళు పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. కానీ పూర్తిగా ఇంకా ఇప్పటి వరకు మధుమేహాన్ని అరికట్టడానికి మందులు లేవనే చెప్పాలి. ఏంగా ఒక్క షుగర్ కోసం 4 రకాల మందులు వాడాల్సిన పరిస్థితి. అన్ని వాడినప్పటికీ మధుమేహ వ్యాధి అదుపులో ఉండడం లేదు అనే చెప్పాలి. ఆర్టిఫిషియల్ ఇన్సులిన్ బయట నుంచి ఇస్తున్నాం. ఇవన్నింటి వల్ల ఏంటి అంటే కండరాలు కరిగిపోతున్నాయి. ఆర్టిఫిషియల్ ఇన్సులిన్ ఇవ్వడం వల్ల మసిల్ టిష్యూస్ కరిగిపోతున్నాయి, చాలా వీక్ అవుతున్నారు, బొక్కల అరుగుదల ప్రారంభమవుతుంది. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా సురక్షితంగా పనిచేయడానికి ఆయుర్వేద వైద్య విధానంలో మంచి ఔషధాలు ఉన్నాయి, మంచి ఔషధం ఉంది. అదే బీ బెటర్ వారి డయాబెటిక్ కేర్ అని చూసినట్లయితే ఇది చాలా బాగా పనిచేస్తుంది. దీనిలో గుడూచి, ఎస్టిమధు, ఈ విధంగా స్టీవియా, ఇలా 12 రకాల మూలికలతో తయారు చేసినటువంటి మందు ఇది. సేఫెస్ట్ డ్రగ్, ఎలాంటి రియాక్షన్స్ ఉండవు, ఎలాంటి ఒడిదుడుకులు ఉండవు. ఉదయం సాయంత్రం ఒక్కొక్క మాత్ర వేసుకున్నట్లయితే మీ మధుమేహ వ్యాధి పూర్తి అదుపులో ఉంటుంది. ఎలాంటి చీకు చింత లేకుండా నిరభ్యంతరంగా వేసుకోవచ్చు గోళీలు. ఉదయం భోజనం టిఫిన్ తర్వాత, రాత్రి డిన్నర్ తర్వాత వేసుకోండి. వరుసన వాడుతూనే ఉండాలి. అలా వాడినట్లయితే ఎలాంటి ప్రమాదం ఉండదు. మీరు వాడుతున్నటువంటి అదర్ దాన్ మెడిసిన్స్, ఇంగ్లీష్ మందులతో పాటు సైమల్టేనియస్గా ఈ మందును వాడచ్చు. చాలా మందికి డౌట్ ఉంటుంది, అది వాడుతున్నాం, ఇది వాడడం వల్ల ప్రమాదమా? అలాంటి ప్రమాదం ఏమీ లేదు. ఇన్సులిన్ వాడుతున్నప్పటికీ ఈ మందు వాడచ్చు. క్రమేణా ఒక 3 నెలలు, నెల 2 నెలలు పోయాక షుగర్ లెవెల్స్ చెక్ చేసుకొని ఇన్సులిన్ కానీ ఇతరత్ర మందులన్నీ పూర్తిగా మానివేయవచ్చు. ఎలాంటి అనుమానానికి తావేలేదు. కాబట్టి చాలా జాగ్రత్తగా వాడండి. ఈ మందు వల్ల వికటించడం కానీ ఇతరత్ర రియాక్షన్స్ కానీ ఏమీ ఉండవు. మధుమేహ వ్యాధిగ్రస్తులందరూ నిరభ్యంతరంగా ఈ మందును వాడొచ్చు. ఎలాంటి అనుమానానికి తావులేదు. కాబట్టి తప్పకుండా వాడండి. దీనికోసం మీరు అమెజాన్లో టాప్ సెల్లో ఉంది డయాబెటిక్ కేర్, బీ బెటర్ వారి డయాబెటిక్ కేర్. మీకు అవసరం ఉన్నట్టయితే అమెజాన్కి ఆర్డర్ ఇచ్చి తెప్పించుకోవచ్చు, లేదా డిస్క్రిప్షన్ లింక్లో ఉన్నటువంటి నంబర్కి ఆర్డర్ చేయండి, లేదా స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్కి ఫోన్ చేసి కూడా తెప్పించుకోవచ్చు.